గిరిజన హాస్టల్లో, ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిద్దిపేట జిల్లా గిరిజన సంక్షేమ సంఘం నాయకులు భిక్షపతి నాయక్, హాస్టల్స్ వర్కర్స్ యూనియన్ నాయకులు రమేష్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కలెక్టరేట్లు, సెక్రటేరియట్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గిరిజన హాస్టల్ వద్ద 31 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న డైలీ వేజ్ కాంటింజెంట్ వర్కర్లకు పలు విద్యార్థి గిరిజన సంక్షేమ సంఘం నాయకులు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన హాస్టళ్లలో, ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లను రెగ్యులరైజ్ చేయడంతో పాటు పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి, గిరిజన శాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. 31 రోజులుగా దీక్ష చేస్తున్న డైలీ వేజ్ వర్కర్ల సమస్యలు పట్టించుకోకపోవడం బాధాకరమని, వారికి రాష్ట్ర ప్రభుత్వం తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నేను ఈ గిరిజన హాస్టల్లో వర్క్ చేస్తాను. నా పేరు రమేష్. ముఖ్య ఉద్దేశము మాకు టైం స్కేల్ కావాలి. ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. పొద్దున 6 గంటలకు వస్తే 8 గంటల వరకు వర్క్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. మళ్ళీ 9 నెలల నుంచి జీతాలు పెండింగ్ పెట్టారు. మేము ఎట్లా తినాలి, ఎట్లా బతకాలి? చనిపోయిన వారికి కూడా ఒక కుటుంబంలో ఉద్యోగం ఇస్తుర్రు, జీతాలు ఇస్తలేరు. దాదాపుగా ఒక 4 సంవత్సరాలైనా జీతాలు ఇస్తలేరు. మళ్ళీ రాష్ట్రంలో కూడా ద్వంద్వ విధానాన్ని అమలు చేస్తుంది ప్రభుత్వము. టైం స్కేల్ కొంతమందికి ఇచ్చింది, కొంతమందికి ఇవ్వకపోవడం దారుణం. ఇది 31 రోజు నుంచి సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండి మమ్మల్ని పట్టించుకోకపోవడం దారుణము. ఇప్పుడు రాబోయే కేబినెట్లో మా చర్చ ఖచ్చితంగా జరిగి మా ఇష్యూను ఖచ్చితంగా సాల్వ్ చేయాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో మరి ఎస్టీ హాస్టల్ వద్ద, గిరిజన ఆశ్రమం హాస్టల్ వద్ద మరి సెప్టెంబర్ 12వ తేదీ నుండి ఈ రోజు వరకు మరి నిరవధికంగా సమ్మె చేస్తున్న డైలీ వైజ్ వర్కర్లను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్టీ హాస్టళ్లలో, ఆశ్రమ హాస్టల్లో పనిచేస్తున్న మరి డైలీ వైజ్ వర్కర్లను మరి వాళ్ళను వెంటనే రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి పెండింగ్ జీతాలు కూడా చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలాగే కొన్ని జిల్లాల్లో వీళ్ళని కొంత రెగ్యులరైజేషన్ చేయడం జరిగింది. మరి వీళ్ళని కూడా రెగ్యులరైజేషన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం వీరికి ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 2 సంవత్సరాలు గడుతున్నా విద్యాశాఖ మంత్రి లేకపోవడం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటు. మరి ఈరోజు ఎంతోమంది విద్యార్థులు మరి హాస్టల్లో ఉండి చదువుకోవడానికి వాళ్ళకు సరైన సమయానికి వంటలు వేసి పెట్టడానికి పనిచేస్తున్న మరి డైలీ వైజ్ వర్కర్లకు మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు నిరవధికంగా 31 రోజు సమ్మె చేస్తున్నా మరి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిరవధికంగా సమ్మె చేస్తున్న వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో మరి వారికి మద్దతు తెలియజేస్తూ మా గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారికి కూడా మద్దతు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కలెక్టరేటు మరి సచివాలయం ముట్టడి కూడా చేయబోతా ఉన్నాం. మరి వీరికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం 16వ తారీఖు నాడు జరిగే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఈ విషయం చర్చించి మరి అన్ని రాజకీయ పార్టీలు వీరికి మద్దతు నిలవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.